2012లో ఈ ప్రపంచం అంతమవుతుందని ఎంతోమంది అన్నారు. కానీ అది నిజంగా జరగలేదు. ఇప్పుడు మీకు చెప్పే విషయం మాత్రం సైంటిఫిక్ ప్రూఫ్స్తో నిరూపించబడింది. ఈ విశ్వంలో ఎన్నో ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి. అందులో కొన్ని మన ఎర్త్ ఆర్బిట్ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. వీటిని మనం ఎన్ఈఓస్ అని పిలుస్తుంటాం. అయితే ఈ ఎన్ఈఓస్ ఏంటి అంటే నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్. కానీ 99942 apophis అనే ఒక ఆస్ట్రాయిడ్ మన భూమి చుట్టూ తిరుగుతుంది. 2004 డిసెంబర్లో సైంటిస్ట్ దీన్ని డిస్కవర్ చేశారు. కానీ అప్పుడు వాళ్ళు చేసిన క్యాలిక్యులేషన్స్ ద్వారా తెలిసింది ఏంటి అంటే ఈ ఆస్ట్రాయిడ్ మన భూమిని కొలైడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈ ఆస్ట్రాయిడ్ 2029లో మన భూమిని గుద్దబోతుంది. దీని గురించి ఇంకా కొంచెం డెప్త్గా తెలుసుకుందాం. నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్, వీటిని ఎన్ఈఓస్ అంటారు. ఇవి ఏవైనా అయి ఉండొచ్చు, లైక్ ఆస్ట్రాయిడ్స్ లేదా మెటిరాయిడ్స్. ఇవన్నీ మన సన్ చుట్టూ తిరుగుతూ మన భూమికి అతి దగ్గరలో ఉంటాయి. ఇక్కడ దగ్గర అనగానే మనకి ఒక భయం వస్తుంది, ఈ ఆస్ట్రాయిడ్స్ మనల్ని ఎక్కడ గుద్దుకుంటాయో అని. మనకే కాదు, ఎప్పుడైతే సైంటిస్ట్ ఒక ఎన్ఈఓని డిస్కవర్ చేస్తారో అప్పుడు వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు ఈ ప్రపంచాన్ని నమ్మించవలసి ఉంటుంది, ఈ ఆస్ట్రాయిడ్స్ మన భూమికి దగ్గరగా వెళ్ళినా కూడా మనకి ఎలాంటి హాని కలిగించదు అని. కానీ కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నది కూడా జరగదు. సైంటిస్టులు ఒక ఆస్ట్రాయిడ్ మన భూమి నుంచి దగ్గరగా వెళ్తుంది అన్నప్పుడు ఆ ఆస్ట్రాయిడ్ యొక్క ఆస్ట్రోనామికల్ యూనిట్ కంటే తక్కువ డిస్టెన్స్లో వెళ్తుంది అని అర్థం. ఇక్కడ ఒక్క ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే 150 మిలియన్ కిలోమీటర్స్ అని అర్థం. అలా ఒక ఎన్ఈఓ మన భూమి నుండి వెళ్తుంది అంటే మనం ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. ఆ ఎన్ఈఓ గుద్దుకుంటుందో లేదో పక్కన పెడితే వాటి గురించి అయినంత వరకు మనం తెలుసుకోవడం కూడా మంచిదే. ఇప్పటికైతే 30,000 ఎన్ఈఓస్ని సైంటిస్టులు డిస్కవర్ చేసి రిజిస్టర్ చేశారు. దీనిలో ఒకటే 99942 apophis. ఎప్పుడైతే 2004లో ఈ ఆస్ట్రాయిడ్ని డిస్కవర్ చేశారో అప్పుడు చేసిన క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈ ఆస్ట్రాయిడ్ మన భూమిని గుద్దే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని తెలిసింది. ఇది జూపిటర్ నుండి స్టార్ట్ అయింది. జూలై 1994లో షూమేకర్ లెవిన్ 9 అనే ఒక కమెట్ జూపిటర్ని గుద్దుకుంది. ఇలా హ్యూమన్ హిస్టరీలోనే ఫస్ట్ టైం సైంటిస్టులు ఇంకా ఆస్ట్రోనమర్లు ఒక స్పేస్ కమెంట్ని ఒక ప్లానెట్ని గుద్దుకోవడాన్ని డైరెక్ట్గా అబ్జర్వ్ చేశారు. ఇలా ఒక స్పేస్ ఆబ్జెక్ట్ ఒక ప్లానెట్ని గుద్దుకోవటాన్ని సైంటిస్టులు ఇంకా నార్మల్ పబ్లిక్ నోటీస్ చేసినప్పటి నుండి వాళ్ళకి ఒక కొత్త భయం మొదలైంది. ఎలా అయితే జూపిటర్ని ఒక కామెట్ గుద్దుకుందో అలానే మన ఎర్త్ని కూడా ఒక ఎన్ఈఓ గుద్దే అవకాశాలు ఉన్నాయని. అప్పటి నుండి ఇలాంటి ఆస్ట్రాయిడ్స్, కమెట్స్, మెటిరాయిడ్స్ గురించి సైంటిస్టులు రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అలా ఈ ఎన్ఈఓస్ గురించి ఎన్నో స్టడీస్ ఇంకా అబ్జర్వేషన్స్ చేశారు. అందులో ఈ 99942 apophis అనే ఒక ఆస్ట్రాయిడ్ గురించి తెలుసుకున్నారు. కానీ దీని ఆర్బిట్ మీద క్యాల్కులేషన్స్ చేసినప్పుడు దీనికి మన భూమిని గుద్దుకునే అవకాశాలు ఉన్నాయని తెలిసింది.
ఇప్పుడు ఈ షూమేకర్ లెవీ 9 గురించి ఒక షార్ట్ స్టోరీ చెప్పాలి. ఏంటి అంటే, ఈ షూమేకర్ లెవీ 9 ఒక పీరియాడిక్ కమెట్. ఈ కమెట్ 1992లో జూపిటర్ వైపు వెళ్తుండగా జూపిటర్ యొక్క స్ట్రాంగ్ గ్రావిటేషనల్ ఫీల్డ్ వల్ల ఉద్భవించే టైడల్ ఫోర్సెస్ వల్ల దీనిలో కొన్ని పార్ట్స్ విరిగిపోయాయి. కానీ 2 సంవత్సరాల తర్వాత ఈ విరిగిపోయిన పార్ట్స్ ఒక సీక్వెన్స్లో కమెటరీ న్యూక్లియై లాగా తయారయ్యాయి. అంటే ఒక ఫ్రోజన్ రాక్ సాలిడ్గా మారి జూపిటర్ వైపు జూలై 1994లో దూసుకెళ్ళింది. అలా వెళ్ళిన ఈ కామెట్ పార్ట్స్ జూపిటర్ సర్ఫేస్ మీద దాడి చేశాయి. అలా జూపిటర్ మీద ఈ కమెట్స్ పడిన తరువాత జూపిటర్ సర్ఫేస్ మీద చాలా చేంజెస్ వచ్చాయి. ఇది ఫస్ట్ టైం హ్యూమన్స్ ఒక ప్లానెట్ మీద కమెట్స్ ఇంపాక్ట్ని టెలిస్కోప్ ద్వారా చూడడం. ఇప్పుడు దీనికి ఇంకా అపోఫిస్కి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. ఈ షూమేకర్ లెవీ 9 కంటే ముందు సైంటిస్టులు ఎలాంటి ఎన్ఈఓస్ గురించి ఎలాంటి రీసెర్చెస్ ఇంకా అబ్జర్వేషన్స్ మరియు స్టడీస్ చేయలేదు. ఒక కమెట్ ఒక ప్లానెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో, దానివల్ల ఆ ప్లానెట్ యొక్క కండిషన్ తర్వాత ఎలా ఉంటుందో, ఇలాంటి వాటి మీద ఎవరూ ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పట్లో ఇలాంటివి కేవలం 1 మిలియన్ ఇయర్స్లో ఒక్కసారి మాత్రమే జరుగుతాయని అనుకునేవారు. లాస్ట్ టైం డైనోసార్స్ ఉన్నప్పుడు జరిగింది. ఇంకా నెక్స్ట్ మిలియన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకో కమెట్ రావచ్చు అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే షూమేకర్ లెవీ 9 ఇన్సిడెంట్ అయ్యిందో మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇలాంటి ఈవెంట్స్ మన సోలార్ సిస్టంలోనే తరచుగా జరుగుతున్నాయి. కాబట్టి మన భూమికి కూడా ఇలానే జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఇలా కొత్త ఎన్ఈఓస్ గురించి తెలుసుకోవటానికి యుఎస్ గవర్నమెంట్ నాసాకి చాలా ఫండింగ్ చేసింది. ఈ ఫండింగ్ ద్వారా ఎన్నో ప్రాజెక్ట్స్ని సెటప్ చేశారు. ఆ ప్రాజెక్ట్స్ ద్వారా ఇలాంటి ఎన్నో నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ని డిటెక్ట్ చేసి వాటి వల్ల మనకి ఎలాంటి ప్రమాదం ఉందా లేదా అని తెలుసుకుంటున్నారు. అలా NASA ఇంకా ఇతర ఆర్గనైజేషన్స్ ఎన్నో అబ్జర్వేషన్స్ని చేస్తూ ఇలాంటి నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ని ట్రాక్ చేసి వాటి గురించిన ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసి వాటి వల్ల మనకి ఎలాంటి థ్రెట్ ఉందా లేదా అని దాని మీద స్టడీ చేస్తున్నారు. ఇలా వీళ్ళు చేసిన స్టడీస్లో 2008 కల్లా వాళ్ళు కనుక్కున్న నియర్ ఆబ్జెక్ట్స్లో 90% నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్కి 1 కిలోమీటర్ కంటే ఎక్కువ డయామీటర్ ఉంది. ఇలా వీళ్ళు చేసిన రీసెర్చెస్ ఇంకా స్టడీస్ని ప్రపంచానికి తెలియజేసి అందరికీ ఈ నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ మీద అవగాహన తెప్పించాలి అనేదే వాళ్ళ ఉద్దేశం. అంతేకాదు, ఇలా చేయడం వల్ల వీళ్ళ సైంటిఫిక్ రీసెర్చెస్ కోసం ఫండింగ్ కూడా జరుగుతుంది. అలా వాళ్ళు కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్, మెషినరీస్ ఇంకా అడ్వాన్స్డ్ ఆస్ట్రోనామికల్ టెలిస్కోప్స్ని కూడా తయారు చేయగలరు. అంతేకాదు, వీళ్ళకి వచ్చే ఫండింగ్తో ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీస్ని కూడా తయారు చేసి మన భూమి నుండి వీళ్ళే ఇలాంటి ఎన్నో ఆస్ట్రాయిడ్స్, కమెట్స్ ఇంకా మెటీరాయిడ్స్ని స్టడీ చేయగలరు. ఇలాంటి అబ్జర్వేటరీస్లో ఒకటే కిట్ పీక్ నేషనల్ అబ్జర్వేటరీ. దీన్నే KPNO అని కూడా పిలుస్తారు.
ఇది యుఎస్లోని అరిజోనా డిజర్ట్లో సీ లెవెల్ నుండి 2096 మీటర్ల ఎత్తులో నిర్మించారు. ఇలా ఈ అబ్జర్వేటరీ ద్వారానే apophis asteroid గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు apophis గురించి మాట్లాడితే, ఎప్పుడైతే ఆస్ట్రాయిడ్స్ ఇంకా కమెట్స్ మన భూమికి హాని కలిగించే అవకాశం ఉంది అని తెలుసుకున్నారో అప్పటి నుండి ఎన్నో దేశాల స్పేస్ ఏజెన్సీస్, సైంటిస్ట్ ఇంకా ఆస్ట్రోనమర్స్ వాళ్ళ వాళ్ళ రీసెర్చెస్ ఇంకా అబ్జర్వేషన్స్ని స్టార్ట్ చేశారు. వాళ్ళకి ఒక్కటే లక్ష్యం ఉండేది, ఈ నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ని డిటెక్ట్ చేసి వాటి యొక్క ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవటమే. అందుకే వాటిని కంటిన్యూస్గా మానిటర్ చేసేవాళ్ళు. వాటి మీద క్యాల్కులేషన్స్ చేశాక వాటిని ఆ లిస్ట్ నుండి తీసేసేవారు. ఎందుకంటే వాటి వల్ల మన ప్లానెట్కి ఎలాంటి హాని జరిగేది కాదు కాబట్టి. అలా చేసిన ఎన్నో రీసెర్చెస్ ఇంకా క్యాలిక్యులేషన్స్ ద్వారా ఫైనల్గా 19th July 2004లో చేసిన ఒక అబ్జర్వేటరీ వల్ల మొత్తం మారిపోయింది. అప్పటి వరకు ఒక్క కమెట్ కానీ ఆస్ట్రాయిడ్ కానీ మన ఎర్త్కి హాని కలిగించే విధంగా లేవు. కానీ ఆ రోజు రాత్రి చేసిన ఒక అబ్జర్వేషన్లో రీసెర్చర్ అయిన Roy A Tucker, David J Tholen ఇంకా ఫ్యాబ్రిజియో బెర్నార్డీలు ఒక చిన్న మెరిసే స్టార్ని టెలిస్కోప్ ఇమేజెస్లో గుర్తించారు. కానీ వాళ్ళకి అది కొత్తగా ఏమీ అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరాల నుండి ఆస్ట్రాయిడ్స్ని ఇలానే డిస్కవర్ చేశారు కాబట్టి. ఒక ఆస్ట్రాయిడ్ని డిటెక్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనం స్కైలో ఉన్న స్టార్స్ యొక్క ఇమేజెస్ని తీసుకొని ఒక అబ్జర్వేషన్ చేయాలి. ఎప్పుడైతే ఒక స్టార్ ఒక పాయింట్ నుండి ఇంకొక పాయింట్కి మిగతా స్టార్స్ కంటే కొంచెం స్పీడ్గా వెళ్తుందో అప్పుడు దాని మీద ఫోకస్ చేయాలి. ఇది ఆ ముగ్గురు సైంటిస్టులు చేశారు. వాళ్ళకి ఈ స్టార్ కొంచెం విచిత్రంగా కనిపించింది. అప్పుడు వాళ్ళు ఆ స్టార్ యొక్క లైట్ ఇంటెన్సిటీ సిగ్నల్స్ ఇంకా ట్రాజెక్టరీ మీద తీసిన ఫొటోస్ని అనలైజ్ చేశారు. అలా ఆ ఆస్ట్రాయిడ్ యొక్క సైజ్ని క్యాలిక్యులేట్ చేయగలిగారు. కానీ ఆ తర్వాత దాని ఆర్బిటాల్ ట్రాజెక్టరీ మీద క్యాలిక్యులేషన్స్ చేసినప్పుడు వాళ్ళు డిస్కవర్ చేసింది చూశాక వాళ్ళు షాక్ అయ్యారు. ఇలా ఆస్ట్రాయిడ్ యొక్క ఆర్బిట్ 300 మీటర్లు కాగా దీన్ని బట్టి ఈ ఆస్ట్రాయిడ్ మన భూమిని ఏప్రిల్ 13, 2029 రోజున గుద్దుకోబోతుంది. డైనోసార్స్ని చంపిన ఆస్ట్రాయిడ్ సైజ్ అంత అయితే ఈ ఆస్ట్రాయిడ్ లేదు. కానీ ఈ ఆస్ట్రాయిడ్కి ఒక కాంటినెంట్ని డిస్ట్రాయ్ చేసే కెపాసిటీ అయితే ఉంది. ఈ భయం వల్ల వాళ్ళు చేసిన క్యాలిక్యులేషన్స్ ఇంకా అబ్జర్వేషన్స్ని ఎన్నోసార్లు రీచెక్ చేసి చూశారు. అయినా సేమ్ రిజల్ట్సే వచ్చాయి. వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ని వాళ్ళే నమ్మలేకపోయారు. ఇంకా సహజంగా ఒక సైంటిస్ట్ చేసే పని వీళ్ళు కూడా చేశారు. వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ని తప్పు అని వేరే సైంటిస్టులకి సవాలు విసిరారు. ఇది చేయటానికి వాళ్ళ దగ్గర ఉన్న ఇమేజెస్, రీసెర్చ్ ఇన్ఫర్మేషన్, కోఆర్డినేట్స్ని ఉన్న అన్ని అబ్జర్వేటర్స్కి పంపారు. అలా చేయటం వల్ల వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, నిజంగానే ఈ ఆస్ట్రాయిడ్ మన భూమిని గుద్దే ఛాన్సెస్ ఉందా లేదా అని. కానీ ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఈ ఆస్ట్రాయిడ్ యొక్క సైజ్ అండ్ దీన్ని అబ్జర్వ్ చేసే టైంలో వచ్చే అబ్స్టాకిల్స్ వల్ల దీన్ని స్టడీ చేయలేకపోయారు. అంత ఎందుకు, KPNOలో ఉన్న రీసెర్చర్స్ కూడా కేవలం 2 రోజులు మాత్రమే రాత్రి దీన్ని అబ్జర్వ్ చేయగలిగారు. దాని తర్వాత దీనిని మళ్ళీ చూడలేదు.
మొదట్లో అయితే దీనికి 99942 అనే పేరును ఇచ్చారు. కానీ ఆ 2 రోజుల్లో వాళ్ళు సేకరించిన ఇన్ఫర్మేషన్ని అనలైజ్ చేశాక వాళ్ళకి ఈ కొలిజన్ తప్పదు అని అర్థమైంది. ఎవరైతే ఈ ఆస్ట్రాయిడ్ని డిస్కవర్ చేశారో దానికి apophis అనే పేరుతో పిలిచారు. దీనికి ఈ పేరు రావడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి, apophis అనే పేరు ఈజిప్షియన్ గాడ్ ఆఫ్ డిస్ట్రక్షన్ నుండి తీసుకున్నారు. ఇంకో రీజన్ ఏంటంటే ఆ సైంటిస్ట్ స్టార్గేట్ SG-1 అనే ఒక స్పేస్ ఫిక్షన్ సిరీస్ ఫ్యాన్ కావటం వల్ల ఆ సిరీస్లో ఉన్న ఏలియన్స్లో మెయిన్ విలన్ పేరు apophis. సో దీనికి ఆ పేరు వచ్చింది. ఇలా అబ్జర్వ్ చేసిన 2 డేస్ తర్వాత ఈ apophis గురించి న్యూస్లో కనపడింది. అలా అందరి దృష్టి దీని మీద పడింది. కొన్ని నెలల తర్వాత అదే ఇయర్లో డిసెంబర్ 18న ఆస్ట్రేలియన్ ఆస్ట్రోనమర్ అయిన గార్డన్ గ్యారెట్ ఈ ఆస్ట్రాయిడ్ని మళ్ళీ తన అబ్జర్వేటరీలో చూశాడు. మెల్లమెల్లగా ప్రపంచంలో ఉన్న చాలామంది ఆస్ట్రోనమర్స్ వాళ్ళ వాళ్ళ అబ్జర్వేటరీస్ నుండి దీనిని చూశారు. ఆ తర్వాత apophis చాలా పాపులర్ అయింది. కానీ ఇప్పటికీ దీనికి మన ఎర్త్ని గుద్దే ప్రాబబిలిటీ ఉందా అనేదే క్వశ్చన్. ఈ రోజు వరకు చాలా అబ్జర్వేటరీస్ టెలిస్కోప్స్ ద్వారా ఈ అపోఫిస్ని చూశారు. ఈ ప్రపంచంలో ఉన్న ఎందరో సైంటిస్టులు చేసిన ఆర్బిటాల్ ట్రాజెక్టరీ క్యాలిక్యులేషన్స్ ప్రకారం దీన్ని నెక్స్ట్ క్లోజెస్ట్ టైం ఏప్రిల్ 13, 2029. చాలామంది ఎక్స్పర్ట్స్ ప్రకారం ఇది మన ఎర్త్ని గుద్దితే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ప్లేసెస్ రష్యాలో ఉన్న Kamchatka peninsula area and Venezuela. అంతేకాకుండా దాని ఇంపాక్ట్ని కూడా క్యాలిక్యులేట్ చేశారు. ఇంకా దీని డిస్కవరీస్ తర్వాత చాలా అబ్జర్వేటరీస్ నుండి చేసిన స్టడీ ద్వారా దీని నుండి కలిగే ఇంపాక్ట్ తగ్గకుండా ఏకంగా 2.7%కి పెరిగింది. దాని సైజ్ 300 మీటర్ల కంటే ఎక్కువ ఉండటంతో టూరిన్ స్కేల్లో దీని వాల్యూ 4గా ఉంది. ఇది ఇప్పటి వరకు అందిన వాల్యూస్లో హైయెస్ట్ వాల్యూ. నార్మల్గా అయితే ఈ టూరిన్ స్కేల్ ఆస్ట్రాయిడ్స్ ఇంకా ఇతర నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ యొక్క డ్యామేజ్ కలిగించే పవర్ని మెజర్ చేయడానికి వాడతారు. కానీ ఇప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసిన వాల్యూస్లో అపోఫిస్కి క్యాలిక్యులేట్ చేసిన వాల్యూవే హైయెస్ట్. ఈ టూరిన్ స్కేల్ యొక్క రేంజ్ 0 నుండి 10 వరకు ఉంటుంది. ఇక్కడ 0 అంటే ఎలాంటి ప్రమాదం ఉండదు అని అర్థం. 1 అంటే మోడరేట్ ఎఫెక్ట్ ఉంటుంది. 2 నుండి 4 వరకు అంటే డ్యామేజ్ ఎఫెక్ట్ ప్రాబబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. 5 నుండి 7 మధ్య వాల్యూ ఒక సివియర్ ఇంపాక్ట్ ఉంటుందని అర్థం. అదే వాల్యూ 8 నుండి 10 ఉంటే పక్కాగా ఆ ఆస్ట్రాయిడ్ ఎఫెక్ట్ ఎర్త్ మీద ఉంటుందని అర్థం. టూరిన్ స్కేల్ని 27 డిసెంబర్ 2004లో కొత్తగా డిస్కవర్ చేశారు. కానీ క్యాలిక్యులేషన్స్లో దీని ఇంపాక్ట్ని కొట్టిపడేశారు. 2006లో చేసిన క్యాలిక్యులేషన్స్లో 2029లో ఇంపాక్ట్ చూపించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయని గ్రహించారు. ప్రస్తుతానికైతే నెక్స్ట్ 100 సంవత్సరాల వరకు ఎలాంటి థ్రెట్ లేదు. ఇక్కడ apophis మాత్రమే కాదు, ఈ స్పేస్లో ఉన్న ఎన్నో నియర్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. దాని సైజ్, ఆర్బిటల్ ట్రాజెక్టరీ, దాని ఇంపాక్ట్, దాని టూరిన్ స్కేల్ వాల్యూ ఎప్పుడైనా మారొచ్చు. సో ఎప్పుడేం జరుగుతుందో మనం చెప్పలేం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తప్పకుండా తెలియచేయండి. So thank you for watching our videos. Jai Hind.